ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం ఏలూరులోని జిల్లా సమావేశ మందిరంలో జరిగింది.
జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నవరత్నాల ద్వారా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు గత ఐదు సంవత్సరాలుగా ప్రజలందరికీ అందాయని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా జెడ్పీటీసీ సభ్యులంతా ముఖ్యమంత్రికి మద్దతు తెలపాలని కోరారు. ఏలూరు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్, జిల్లా పరిషత్ సీఈఓ సుబ్బారావులు మాట్లాడుతూ గత సమావేశంలో సభ్యులు లేవనెత్తిన వివిధ అంశాలపై జిల్లా అధికారుల నుండి పూర్తి స్థాయిలో వివరణ తీసుకున్నారు. సమస్యలు ఏమైనా ఉంటే జిల్లా పరిషత్కు తెలియజేస్తే ఆ అంశం ప్రకారం సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. పలువురు జెడ్పీటీసీ సభ్యులు అడిగిన ప్రశ్నలకు జిల్లా అధికారుల నుండి వివరణ తీసుకున్నారు.
అదేవిధంగా జిల్లా అధికారులకు, వేదిక మీద ఉన్నటువంటి అధికారుల కాలంలో ప్రజల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఆయన ఎంతో పాటుపడ్డారు. ఆయన వచ్చినప్పుడు మరి అది మాట తప్పకుండా మనము తిప్పకుండా మధ్యవర్తులు, అదేవిధంగా ఎక్కడా కూడా లంచాలకు తావు లేకుండా ఆయన చర్యలు తీసుకుంటూ బటన్ నొక్కి ఖాతాదారుల అకౌంట్లో వేయడం మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అలాంటి ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు కూడా మనం ఎక్కడా కూడా చూడలేదు. ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి కానీ, ఎన్నో ముఖ్య ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు కానీ ఇలాంటి పేద ప్రజల కోసం ఆలోచించిన ముఖ్యమంత్రి గారిని మనం ఎక్కడా చూడలేదు, ఎప్పుడు కూడా చూడబోము. కాబట్టి మనం మన జడ్పీటీసీలు అందరూ కూడా గతంలో ఆయన్ని గెలిపించుకోవడానికి మనందరం కూడా కృషి చేశాము.
మార్చితో టైం అయిపోతుంది కాబట్టి ఆ గ్రాంట్
ఇప్పుడు టైం అయిపోతుంది లేండి, ఆవిడ రెండు మూడు సార్లు అడుగుతూనే ఉంది, ఇప్పుడు వరకు మీరు సమాధానం చెప్పలేదు, ఇప్పుడు అడిగితేనేమో టైం అయిపోతుంది అంటున్నారు.
టెండర్స్ ఇచ్చాం మేడం. టెండర్స్ అంటే మనకి ఫోర్ టైమ్స్ వేసాం మేడం.
అది అవుతుందా లేదా అని క్లారిటీగా ఆవిడకి చెప్పండి మీరు.
ప్రస్తుతం దాని గ్రాంట్ వ్యాలిడిటీ మార్చి వరకు ఉంది మేడం. ఆ మార్చి నుంచి ఎక్స్టెన్షన్కి రాజేయడం జరిగింది ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు.
మూడేళ్ళ నుంచి అడుగుతున్నాను ఎక్కిన కానించి. పాపం వాళ్ళేమో టీచర్ నాకు ఎదురుగానే స్కూల్కి వెళ్తే ఆ టీచర్ నేను పడిపోయాను మేడం అని.
ఈ స్కూల్కి అడుగుతుంది కదా ఆవిడ, పిల్లల కోసం అడిగింది ఆవిడ.
ఇది మీ యథార్థం. మీరు అందరూ వెళ్ళి అక్కడ చూడండి, పోనీ అక్కడ చూడండి, అధికారులను అడగండి. అది కాదేమో అయితే నాదే తప్పు. నేను.